Hi friends, good morning. ఈరోజు వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా నా వీడియో చూసేవారు నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా చేసినట్లయితే ప్రతిరోజు మీ వృషభ రాశి వారికి డైలీ ప్రిడిక్షన్ ఎలా ఉంటుంది అన్నది తెలియజేస్తాను. ఈరోజు శనివారం, ఏప్రిల్ 5, 2025. మీకు నిన్నటి సలహాలే ఇంకా పాటిస్తూ ఉంటాయి. అంతా బాగుంటుంది. మీ లక్షణాన్ని బట్టి కొన్ని చెడు విషయాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు చాలా బలవంతులుగాను మొండితనంగా ఉంటారు. కోపంగా ఉన్నవారు మంచి ప్రవర్తనతో మారవచ్చు. ఇది అందరికీ వర్తిస్తుంది. మీ యొక్క ప్రవర్తనతో ఒక మంచి అవకాశాన్ని వదులుకోవాల్సి వస్తుంది. మీరు ఇంకా ఆ విధానాన్ని ఉంటే అది మార్చుకోవాలి. మీ ఉద్యోగంలో మీ ఆశయాల్ని నెరవేర్చుకోవాలంటే ఇంకా కొంచెం టైం పడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కెరియర్ మాత్రం మీ యజమాని మీ మీద ఒక అనుకూలమైన అభిప్రాయాన్ని కలిగిస్తాడు. ఇది దీర్ఘకాలంలో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈరోజు మీ సౌఖ్యవంతమైన పరిధిలోంచి కాస్త బయటపడి ప్రేమలో ఒక ఛాన్స్ తీసుకుంటారు. మామూలుగా మీరు ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి హానికరమైన పరిస్థితిని మీ అంతటా కోరుకోవడానికి ఇష్టపడకపోయినప్పటికీ మీరు ఈరోజు అలా చేయడానికి సిద్ధంగా ఉండండి. అవకాశాలను తీసుకొని రావచ్చు. ప్రస్తుత సమయంలో మీరు నిధులు అవసరమైతే మీ యజమాని మీ జీవిత అడ్వాన్స్ కొద్దిగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అని తెలుసుకుంటారు. మొత్తానికి ఈరోజు మీకు బాగానే ఉన్నట్టే కనపడుతుంది, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.